Welcome to Bharat Vanitha T V. నియోజకవర్గంలో పర్యటించి బాధితులకు అండగా నిలిచిన ఎమ్మెల్యే గళ్ళామాధవి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా గుంటూరు నియోజకవర్గం పరిధిలోని వరద ప్రభావిత ప్రాంతాలైన శ్రీనివాసరావుపేట, శాంతినగర్, లక్ష్మీనగర్, రామిరెడ్డి నగర్, అరవై అడుగుల road, Gautami Nagar, Mutyalareddy Nagar, Ambedkar Nagar, Cobaltupeta, Devapuram, Pattabhipuram, Vaddegudem, Chuttagunta, K V P colony, A T Agraharam, housing board colony, Nallacheruvu ప్రాంతాల్లో ఎమ్మెల్యే గళ్ళామాధవి పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ళామాధవి మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుండి డ్రైనేజీ మరియు సిల్టేషన్ తొలగింపు మీద దృష్టి పెట్టానని, సిబ్బంది కొరత మరియు ఇతర కారణాలతో ఆశించిన స్థాయిలో పనులు జరగలేదని తాను భావిస్తున్నట్లుగా ఎమ్మెల్యే తెలిపారు. గత మున్సిపల్ కౌన్సిల్ సమావేశాల్లో అన్ని డివిజన్లలో సైడ్ డ్రైన్ల నిర్మాణాలు చేపట్టాలని ప్రతిపాదించానని, లోతట్టు ప్రాంతాల విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకోబోతున్నట్లుగా గళ్ళామాధవి తెలిపారు. ప్రజల నుంచి అందిన ఫిర్యాదులను అధికారులు అందరూ సమన్వయపరుచుకుంటూ ఎప్పటికప్పుడు పరిష్కరించేలా అన్ని శాఖల అధికారులతో తాను ఎప్పటికప్పుడు సమీక్షలు జరిపి అధికారులకు ఆదేశాలు జారీ చేశానని ఎమ్మెల్యే గళ్ళామాధవి తెలిపారు. ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉన్నారని ప్రజలకు భరోసానిచ్చారు.
భారత వనితా టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.